మన Tollywood heroine Samantha social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా samantha తన ఫ్యామిలీతో ఉన్న కొన్ని మ్యారేజ్ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. samanthaకి రియల్ లైఫ్లో ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. పెద్దన్న పేరు డేవిడ్. రీసెంట్గానే ఆయన వివాహం నికోలే అనే అమ్మాయితో ఘనంగా జరిగినట్టు తెలుస్తోంది. ఫ్యామిలీ అనే క్యాప్షన్తో samantha తన బ్రదర్స్తో అలాగే తన అమ్మతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం ఆ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అలాగే ఆ ఫొటోస్లో samantha లుక్ కూడా అందరినీ ఆకట్టుకుంది. ఆ ఫొటోస్ని చూసిన చాలా మంది నెటిజన్స్ పాజిటివ్ కామెంట్స్తో samantha కామెంట్ బాక్స్ని నింపేశారు. చాలా రోజుల తర్వాత samanthaని ఇలా చూస్తున్నామంటూ కొంతమంది కామెంట్ చేస్తుంటే, డేవిడ్ గారి కాబోయే భార్య అయిన నికోలే samantha ప్రెజెన్స్ ఈ స్పెషల్ డే రోజు తనకి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది అంటూ కామెంట్ చేశారు. దానికి samantha లవ్ you వదనమ్మ అంటూ రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం అది కూడా వైరల్ అవుతుంది. మరి ఈ వీడియోలో samantha బ్రదర్ పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. నాగ చైతన్యతో పెళ్ళైన తర్వాత, డివోర్స్ తర్వాత ఫస్ట్ టైం samantha గారు తన ఫ్యామిలీతో బ్యూటిఫుల్ ఫొటోస్ని అయితే షేర్ చేసుకున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.